Team India star player Mohammed Shami భారత టెన్నిస్ దిగ్గజం సానియా మీర్జా పెళ్లి చేసుకుంటున్నట్లు సోషల్ మీడియా వేదికగా జోరుగా ప్రచారం జరుగుతుంది. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట ప్రత్యక్షమయ్యాయి. పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ తో విడాకుల అనంతరం సానియా మీర్జా గురించి అనేక వార్తలు ప్రచారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. మరోవైపు మహమ్మద్ షఫీ కూడా తన సతీమణి హసీనా జహాన్ కు విడాకులిచ్చి ఒంటరిగా ఉంటున్నారు. దాంతో సానియా మీర్జా షమీ పెళ్లి చేసుకుంటున్నారని ప్రచారం మొదలుపెట్టారు కొందరు ఆకతాయిలు. తాజాగా ఏఐ టెక్నాలజీ సాయంతో వారిద్దరికి పెళ్లి చేశారు. ఏఐ టెక్నాలజీతో రూపొందించిన ఫేక్ పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ చేస్తున్నారు. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న ఈ ఫోటోలన్నీ ఫేక్. కొందరు కావాలని ఏఐ సాయంతో వారిద్దరూ పక్కపక్కనే ఉండి ఫోటోలను రూపొందించి వైరల్ చేశారు. సానియా మీర్జా మహమ్మద్ షఫీ పెళ్లి చేసుకోలేదు. ఇప్పటికే ఈ తరహా వార్తలపై ఈ ఇద్దరు మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చారు. తన జీవితంలో విన్న అతిపెద్ద రూమర్ ఇదే అంటూ షమీ ఈ పుకార్లను కొట్టిపారేశాడు. మరోవైపు సానియా మీర్జా తండ్రి ఇమ్రాన్ మిర్జా కూడా ఘాటుగా స్పందించారు. ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసిన ఆయన పుకార్లు పుట్టించే వారిపై మండిపడ్డారు. అతనికి తమకి ఎలాంటి సంబంధం లేకుండా ఈ పుకార్లు ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. సానియా మీర్జా షోయబ్ మాలిక్ రెండు వేల పదిలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికే షోయబ్కు అది రెండో వివాహం. తన తొలి భార్య ఆయిషా సిద్దిక్తో విడాకుల అనంతరం సానియా షోయబ్ పెళ్లి చేసుకున్నారు. ఈ ఇద్దరికి ఓ కొడుకు కూడా పుట్టారు. పాకిస్తాన్ నటి సహా జావేద్తో షోయబ్ మాలిక్ సీక్రెట్ అఫైర్ నడుపుతుండటంతో సానియా అతనికి విడాకులిచ్చి స్వదేశం వచ్చేశారు. దాంతో సనా జావేద్ను షోయబ్ మాలిక్ మూడో పెళ్లి చేసుకున్నారు. Team India star player Mohammed Shami భారత టెన్నిస్ దిగ్గజం సానియా మీర్జా పెళ్లి చేసుకుంటున్నట్లు సోషల్ మీడియా వేదికగా జోరుగా ప్రచారం జరుగుతుంది. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట ప్రత్యక్షమయ్యాయి. పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ తో విడాకుల అనంతరం సానియా మీర్జా గురించి అనేక వార్తలు ప్రచారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. మరోవైపు మహమ్మద్ షఫీ కూడా తన సతీమణి హసీనా జహాన్ కు విడాకులిచ్చి ఒంటరిగా ఉంటున్నారు. దాంతో సానియా మీర్జా షమీ పెళ్లి చేసుకుంటున్నారని ప్రచారం మొదలుపెట్టారు కొందరు ఆకతాయిలు. తాజాగా ఏఐ టెక్నాలజీ సాయంతో వారిద్దరికి పెళ్లి చేశారు. ఏఐ టెక్నాలజీతో రూపొందించిన ఫేక్ పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ చేస్తున్నారు. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న ఈ ఫోటోలన్నీ ఫేక్. కొందరు కావాలని ఏఐ సాయంతో వారిద్దరూ పక్కపక్కనే ఉండి ఫోటోలను రూపొందించి వైరల్ చేశారు. సానియా మీర్జా మహమ్మద్ షఫీ పెళ్లి చేసుకోలేదు. ఇప్పటికే ఈ తరహా వార్తలపై ఈ ఇద్దరు మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చారు. తన జీవితంలో విన్న అతిపెద్ద రూమర్ ఇదే అంటూ షమీ ఈ పుకార్లను కొట్టిపారేశాడు. మరోవైపు సానియా మీర్జా తండ్రి ఇమ్రాన్ మిర్జా కూడా ఘాటుగా స్పందించారు. ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసిన ఆయన పుకార్లు పుట్టించే వారిపై మండిపడ్డారు. అతనికి తమకి ఎలాంటి సంబంధం లేకుండా ఈ పుకార్లు ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. సానియా మీర్జా షోయబ్ మాలిక్ రెండు వేల పదిలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికే షోయబ్కు అది రెండో వివాహం. తన తొలి భార్య ఆయిషా సిద్దిక్తో విడాకుల అనంతరం సానియా షోయబ్ పెళ్లి చేసుకున్నారు. ఈ ఇద్దరికి ఓ కొడుకు కూడా పుట్టారు. పాకిస్తాన్ నటి సహా జావేద్తో షోయబ్ మాలిక్ సీక్రెట్ అఫైర్ నడుపుతుండటంతో సానియా అతనికి విడాకులిచ్చి స్వదేశం వచ్చేశారు. దాంతో సనా జావేద్ను షోయబ్ మాలిక్ మూడో పెళ్లి చేసుకున్నారు.